పూస పూసగా అమ్మ చేసిన నెయ్యి మనం బయట షాప్స్లోనే కొనవసరం లేదండి, ఇంట్లోనే చక్కగా ఈజీగా ఇలా ప్రిపేర్ చేసేయచ్చు అనమాట. చేత్తో కవ్వంతో చిలికే పని లేకుండా, మిక్సీ జార్ యూజ్ చేయకుండా ఎలా చేయాలనేది నేను ఈ వీడియోలో చూపించేస్తాను. ఫస్ట్ పాల మీద మీగడంతా కలెక్ట్ చేసుకొని బాక్స్ ఫుల్ అయిపోయాక ఆ మీగడలో అయితే కొంచెం పెరుగు వేసి తోడు పెట్టేసి ఒక ఓవర్ నైట్ ఉంచేసేయండి. నెక్స్ట్ డే అయితే ఆ మీగడని ఒక బౌల్లోకి వేసుకొని బ్లెండర్తో అయితే చక్కగా ఒక టెన్ మినిట్స్ అయితే బ్లెండ్ చేసేయండి. ఎటువంటి వాటర్ యూజ్ చేయక్కర్లేదండి. మీగడైతే చక్కగా వెన్న కింద ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇలా టెన్ మినిట్స్ చేశాక చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో. ఈ ఇప్పుడు ఈ వెన్నని నేను ఒక టూ త్రీ టైమ్స్ అయితే చక్కగా వాష్ చేస్తానండి. ఇలా వాష్ చేశాక మనమైతే నెయ్యి అయితే కాసేసుకోవచ్చు. ఇలా నెయ్యి కాసేటప్పుడు పూస పూసలా రావాలి అంటే ఏం చేయాలనేది నేను చెప్తాను. ఈ ఈ వాటర్ మనం కడిగిన వాటర్ని వేస్ట్గా పడేయకుండా మొక్కలకు వేస్తే చాలా బలంగా పెరుగుతాయండి మొక్కలు కూడా. ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేయండి, ఎందుకంటే మనం డీప్లో ఒక ఫిఫ్టీన్ డేస్ అలా స్టోర్ ఉంచుతాం కదా, అందుకని.
ఇప్పుడు ఈ వెన్ననైతే ఒక దలసరిగా ఉన్న గిన్నెలో వేసేసి స్టవ్ మీద పెట్టేసేయండి. ఒక టెన్ మినిట్స్కి అయితే మనకి ఇలా రెడీ అయిపోతుందన్నమాట. ఇంకొక టెన్ మినిట్స్ ఉంచితే మనకి చక్కగా ఇలా కనిపిస్తున్నట్టు, వీడియోలో కనిపిస్తున్నట్టు వచ్చేస్తుందండి. ఈ స్టేజ్లో అయితే మీ దగ్గర తమలపాకు ఉంటే తమలపాకు వేయండి, తమలపాకు లేని వాళ్ళైతే కరివేపాకు యూస్ చేయండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే చిటికెడు అంటే చిటికెడు పసుపు వేయండి, మంచి కలర్ వస్తుంది, అలాగే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. లాస్ట్లో ఒక వాటర్ డ్రాపు అలా వేయండి. అప్పుడు ఇలా వేయడం వల్ల ఏంటంటే మనకి నెయ్యి ఎక్కువ కాగిపోకుండా ఎక్కువ మరగకుండా ఉంటుందన్నమాట. పక్కకి దించడం మాత్రం మర్చిపోకండి. చూసారు కదా ఎంత బాగుందో. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్.